ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అక్టోబర్లో మరి ఈ రాశుల వారికి అఖండ సామ్రాజ్య రాజయోగం జరగబోతుంది. మరి ఆ రాసులు మరి ఊహించని ధనలాభం పొందుతారు. అలాగే ప్రతిదీ కూడా వారు అనుకున్నది నెరవేరే సూచనలు ఈ రాజయోగం వల్ల ఏర్పడనున్నాయి. మరి ఇందులో మీరు రాసి ఉంటే మీకు హెడ్స్ ఆఫ్ ఫ్రెండ్స్. మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు ఆ గంటను ఆల్ అని కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. ఆస్ట్రాలజీ ప్రకారం గ్రహాలన్నీ నిర్ణీత కాలం తర్వాత తన రాశిని మారుస్తూ ఉంటాయి. ఈ గ్రహాల మార్గం, తిరోగమనం, సంయోగం, దోషం ప్రతి ఒక్కరిపై పెను ప్రభావాన్ని ఖచ్చితంగా చూపుతాయి. అక్టోబర్ నెల శని మార్గశిర మాసం కాబోతుంది. జూలైలో మకర రాశిలో శని తిరోగమనం చేశాడు. అక్టోబర్ నెలలో మరి శని మార్గశిర మాసంలోకి రానున్నాడు. మరి దీనివల్ల శని అఖండ సామ్రాజ్య రాజయోగం ఏర్పడుతుంది. ఈ యోగ ప్రభావం ముఖ్యంగా మూడు రాశులపైన బంపర్ బెనిఫిట్స్ అందించబోతుంది. మరి ఆ రాసుల్లో ముందుగా మేషరాశి. మేషరాశి వారికి శని దేవుడి మార్గంలో ఉన్నప్పుడు ఏర్పడిన అఖండ రాజయోగం మేషరాశిపై ఎక్కువ ప్రభావం చూపించబోతుంది. ఈ రాశి వారు ఉద్యోగం, వ్యాపారాల్లో పురోగతిని సాధిస్తారు. స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టడం ద్వారా మంచి లాభాలను సాధిస్తారు. ఉద్యోగులైతే శుభవార్తలు వింటారు. మీరు వ్యాపారంలో భారీ లాభాలను ఆర్జించే అవకాశం ఉంది. మీరు తలపెట్టిన ప్రతి పనిని పూర్తి చేస్తారు. ఈ రాజయోగ సమయంలో మీరు నీలం రాయిని ధరించడం వల్ల ప్రయోజనాన్ని పొందుతారు. ఇక రెండో రాశి ధనుసు రాశి. ధనుసు రాశి వారికి శని తిరోగమనం ఉన్నప్పుడు ఏర్పడే యోగం ధనుసు రాశి వారికి శుభప్రదంగా ఉండబోతుంది. దీంతో ధనుసు రాశి వారికి ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. మీరు ఎవరికైనా డబ్బు అప్పుగా ఇచ్చినట్లయితే అతను తిరిగి ఇచ్చే అవకాశం కూడా ఉంది. ఉద్యోగం కానీ వ్యాపారాల్లో కానీ అభివృద్ధి, పురోగతి కనిపిస్తుంది. ఈ రాశి వారికి లక్ష్మీమాత ఆశీస్సులు కుంభవృష్టిగా కురిపించబోతుంది. రాజకీయాల్లో ఉన్నవారికి ఈ సమయం కలిసి వస్తుంది. ఈ సమయంలో మనీ లేదా పుష్యరాగ రత్నం ధరించడం వల్ల చాలా ప్రయోజనం ఉంటుంది. ఇక మరొక రాశి మీనరాశి. మీనరాశి వారికి అఖండ సామ్రాజ్య రాజయోగం మీనరాశి వారికి శుభప్రదంగా ఉంటుంది. ఎందుకంటే మీ రాశి నుండి శనిదేవుడు 11వ స్థానంలో ఉండబోతున్నాడు. దీంతో మీ ఆదాయం పెరుగుతుంది. వివిధ వనరుల ద్వారా మీరు ఆదాయాన్ని ఆర్జిస్తారు. పెట్టుబడి పెట్టడానికి ఇదే అనువైన సమయం. ఈ సమయంలో మీరు వ్యాపారం లేదా షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేసినట్లయితే మీరు మంచి లాభాలను పొందుతారు. మీరు పుష్యరాగం ధరించడం వల్ల మేలు జరుగుతుంది. కాబట్టి ఈ మూడు రాశుల వారికి అక్టోబర్ నెలలో అఖండ సామ్రాజ్య రాజయోగం జరగబోతుంది. మరి ఇందులో మీ రాశి ఉంటే మీకు hats off. Thank you for watching.